ప్రచారం ఎలా సాగుతా ఉంది, ప్రజలు ఏం చెప్తా ఉన్నారు congress పార్టీ ఓటేయమని అడిగితే?
జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల ప్రచారంలో భాగంగా ఇబ్రహీంపట్నం నియోజకవర్గం నుంచి రహమత్ నగర్ డివిజన్లో గత మూడు రోజులుగా మేము ప్రచారం నిర్వహిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి నాయకులకు తోడుగా మేము ఉండి ఈ ప్రభుత్వ పథకాలను, సంక్షేమ పథకాలను ప్రజలకు చేరువవుతున్నాయా లేదా అని చెప్పేసి మేము ప్రతి ఇంటికి గడప తట్టి మేము ప్రచారం చేస్తూ ఉంటే మాకు ఎదురవుతున్న సమస్యలు ఏంటంటే ఒకటే ఒక సమస్య. ఏం సమస్య చెప్తున్నారంటే ఈ పదేళ్ళ టీఆర్ఎస్ పనులు ఒక్కటి రాలేదండి. ఈ congress పార్టీ వచ్చినాక మాకు రేషన్ కార్డులు వచ్చినాయి, సన్న బియ్యం వచ్చినాయి, మహిళలకు ఫ్రీ బస్ వచ్చింది, ఇంటికి ఫ్రీ కరెంట్ వచ్చిందని చెప్తా ఉన్నారు. కొంతమంది గ్యాస్ సబ్సిడీ కొంతమందికి వస్తున్నాయని చెప్తా ఉన్నారు. గత పదేళ్ళలో మీకు ఏం చేసిండమ్మా మరి ఎమ్మెల్యే అని చెప్తే మాకు ఏం చేయాలి, అరే గల్లీ కూడా అమ్మ ఒక బండి పోతే ఇంకో బండి పోతలేదు అంటే ఏం చేయాలి సార్, ఏ కరెంట్ బిల్లు చూసినా అట్లే ఉన్నాయని చెప్తున్నారు. మీరు దయచేసి చెప్తా ఉన్న జూబ్లీహిల్స్ ప్రజలారా ఒకసారి విఘ్నతతో ఆలోచన చేయండి. చదువుకున్న వ్యక్తి naveen yadav, ప్రశ్నించే తత్వం ఉంది, ప్రభుత్వంపై కొట్లాడే నిధులు తెచ్చా ఉంది, పక్కన కూడా యువ నాయకుడు ముఖ్యమంత్రిగా ఉన్నారు. జూబ్లీహిల్స్ నియోజకవర్గం అన్ని రంగాల్లో అభివృద్ధి చెందాలంటే అది congress పార్టీతోనే సాధ్యం. ఈ congress పార్టీ ఇరవై నెలల పాలన అయిపోయింది కదా, ఇంకా ఇరవై ఏళ్ళు congress పార్టీ అధికారంలోకి ఉంటుంది. గత పదేళ్లలో టీఆర్ఎస్ పార్టీ మొత్తం రాబందులు లేక దోచుకొని దాచుకున్నారు. కుటుంబ పాలన కొనసాగించి ఈరోజు అల్లుడో దిక్కు, బిడ్డో దిక్కు, కొడుకో దిక్కు, అయ్యో దిక్కు దయ్యండు. అరే కేసీఆర్ నువ్వు మాట్లాడుతూ ఉన్నాడు, కేసీఆర్ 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 అసెంబ్లీకి రానాడు, వాడేం మాట్లాడతాడంటే ఫామ్ హౌస్కే పరిమితమైండు. నీ పార్టీ పార్లమెంట్ ఎన్నికల్లో ప్రజలు గుండుసున్న పెట్టిరు, జూబ్లీ ఉప ఎన్నికలు జరిగేది కూడా గుండుసున్నాడు అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా.
అంటే ఇక్కడ ఎంఐఎం పార్టీ నుంచి పోటీ చేసి ఓడిపోయింది, ఇండిపెండెంట్ కూడా పోటీ చేసి ఓడిపోయింది. ఇప్పుడు గెలుస్తాడు అని చెప్పేసి అంత గట్టిగా మీరు ఎలా నమ్ముతున్నారు అన్న?
పక్కా హండ్రెడ్ పర్సెంట్ naveen yadav ఎన్నికల్లో ఓడిపోవచ్చు, కానీ ప్రజల గుండెల్లో చిరస్థాయిగా ఉన్నాడు naveen yadav. గతంలో పీజేఆర్ గారు కార్మిక నాయకుడు ప్రజలకు ఎలా వినిండో, ఈ naveen yadav కూడా గత రెండు సార్లు ఓడిపోయినా మహిళలకు అనేక సంక్షేమ పథకాలు, ఒక ఎన్జిఓ ఆర్గనైజేషన్ స్థాపించి యువకులకు కావచ్చు, విద్యార్థులకు కావచ్చు, మహిళలకు కావచ్చు, మైనార్టీలకు కావచ్చు, అన్ని వర్గాల ప్రజలకు అండగా నేనున్నా అని చెప్పేసి తనకున్న ఎన్జిఓ ఆర్గనైజేషన్ ద్వారా సంక్షేమ పథకాలు ఇచ్చినటువంటి ఘనత నవీన్ యాదవ్కు ఉంది. అట్లాంటి వ్యక్తికి ప్రభుత్వం తోడైతే జూబ్లీహిల్స్ నియోజకవర్గం ఖచ్చితంగా డెవలప్మెంట్ అవుతుంది, అభివృద్ధి సాధిస్తారని చెప్పేసి నమ్మకాన్ని ప్రజలు కోరుకుంటా ఉన్నారు. ఈరోజు
ఇక్కడ ఇక్కడ పీజేఆర్ గారి కూతురు ఒక పార్టీలో ఉంది, కొడుకు ఒక పార్టీ ఉంది. ఇక్కడ ఓట్లు చీలిపోయే అవకాశం ఉండదు, ఎందుకంటే పీజేఆర్కి చాలా మంది కూడా పెద్ద ఎత్తున అభిమానులు ఉన్నారు ఈ జూబ్లీహిల్స్లో. మరి అక్కడ చీలిపోయే ఛాన్స్ లేదంటారా?
పీజేఆర్ అనేటోడు congress పార్టీకి గుండె ధైర్యం, మాకు మా గుండె ధైర్యం జూబ్లీహిల్స్ పీజేఆర్. పీజేఆర్ చేసిన అభివృద్ధే మనకు కనిపిస్తూ ఉంది. గత మూడు టర్మ్లో గెలిచినటువంటి ఈ నియోజకవర్గం ఎమ్మెల్యే అభివృద్ధి ఏం చేయడం కనిపిస్తూ ఉంది. పీజేఆర్ గారి నాయకత్వంలో పీజేఆర్ గారి అభివృద్ధిని చూసుకుని ఈరోజు నవీన్ యాదవ్కు ఓటేయాలని చెప్తా ఉన్నాం. పీజేఆర్ కూతురు కూడా ఈరోజు congress పార్టీలో ఉంది. కొంతమంది పీజేఆర్ చెప్పుకొని రెండుసార్లు ఓట్లు గెలిపించుకున్నారు, వాళ్ళు వేరే ఇతర పార్టీలకు వాళ్ళ ఆత్మగౌరవాన్ని తాకట్టు పెట్టారు. దయచేసి P J R is a brand of Congress party. Congress party brand అంటే పీజేఆర్. పీజేఆర్ మేము చూసి పీజేఆర్ ఫోటో చూసి కూడా మేము ఓట్లు అడుగుతామని చెప్పి తెలియజేస్తాం. ఈరోజు జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో కార్మిక నగర్ కావచ్చు, అంజయ్య నగర్ కావచ్చు, మాణికేశ్వరి కావచ్చు, ఇంద్రానగర్ కావచ్చు, లోకల్ నగర్ కావచ్చు, ఏ బస్సు చూసినా పీజేఆర్. పీజేఆర్ అంటే congress పార్టీ. అందుకే congress పార్టీ మేము ఖచ్చితంగా పీజేఆర్ ఏ విధంగా అభివృద్ధి చేసిండో జూబ్లీహిల్స్ నియోజకవర్గాన్ని, ఈ రేవంత్ రెడ్డి నాయకత్వంలో కూడా జూబ్లీహిల్స్ అలాంటి అభివృద్ధి సాగుతుందని చెప్పి తెలియజేస్తా ఉన్నా.
ఇక్కడ bjp విషయానికి వస్తే bjp నుంచి కేంద్ర మినిస్టర్స్ ప్రచారంలో తిరుగుతూ ఉన్నారు, మరి వాళ్ళని ఎలా ఎదుర్కొంటారు?
ఇక bjp సంగతి ఇక ఇక జనాలే చెప్తారు. bjp brs ఒకటి.
అరే bjp నాయకులు ఎరా ఇంట్లో వండుకోకుర్రా నాయన, మీరు దమ్ముంటే వచ్చి ఓట్లు అడుగుర్రి. మీ ఆత్మగౌరవాన్ని మొత్తం bjp ఉన్నటువంటి ఎంపీ రెండు సార్లు ఎంపీ గెలిచిండు ఈ నియోజకవర్గ ప్రజల ఓటుతోని, రెండు సార్లు కేంద్ర మంత్రి అయ్యిండు. ఆయన ఏం వేసిండు? గుండు సున్నా గాడిద గుడ్డు చేసిండు ఆయన జూబ్లీహిల్స్ నియోజకవర్గ అభివృద్ధి. కిషన్ రెడ్డి నీకు దమ్ము ధైర్యం ఉంటే నువ్వు చేసిన అభివృద్ధి నాకు చూపి ఒకసారి. గత ఎన్నికల్లో brs పార్టీలు అందరూ పార్లమెంట్ ఎన్నికల్లో కిషన్ రెడ్డి గెలిపించారు. ఇప్పుడు కేటీఆర్తో కిషన్ రెడ్డి గారు కుమ్మక్కై brs పార్టీ గెలవనీకి ప్లాన్ చేస్తున్నట. మా నియోజకవర్గం గురించి ఎవరో ఇద్దరు ముగ్గురు శ్రీకాంత్ కార్యకర్తలు వచ్చారు, అన్న మేము వేసి తిరుగుతున్నాం, మా లీడర్ మొత్తం అమ్ముడు పోయి రాలేడని చెప్తున్నారు. అంటే ఈ తెలంగాణ రాష్ట్రంలో గత పదేళ్లలో brs పార్టీ చేసినటువంటి అవకతవకలు కావచ్చు, అవినీతి కావచ్చు, వాళ్ళ వైఫల్యాలకు మొత్తము కేరా అడ్రస్ కేంద్రంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం, అమిత్ షా ప్రభుత్వం కాపాడుతూ ఉంది. వాళ్ళ వైఫల్యాలను కాపాడుకునికనే ఈరోజు brs పార్టీని గెలవనీయకే bjp తాతాలాడుతూ ఉంది. congress పార్టీ వైపు అన్ని వర్గాల ప్రజలు ఉన్నారు, బడుగు బలహీన వర్గాల ప్రజలు ఉన్నారు, ముస్లిం ఓట్లు ఉన్నారు, మైనార్టీలు ఉన్నారు, మహిళలు ఉన్నారు, విద్యావంతులు యువకులు ఉన్నారు. దయచేసి ఇరవై నెలల పాలనలో గమనించండి. పదేళ్ల పాలనలో ముఖ్యమంత్రి కేసీఆర్ గారు గతంలో అనేక హామీలు ఇచ్చిండు. దళితుడికి మూడు ఎకరాల భూమి ఇస్తామని చెప్పిండు, దళిత ముఖ్యమంత్రి అని చెప్పిండు, లక్ష ఉద్యోగాలు ఇస్తాం, ఇంటికి ఉద్యోగం అని చెప్పిండు. ఏవి అని అంత గుండుసున్న అంత ఆయన ప్రజలు కర్రు కాల్చి వాత పెడితే ఫామ్ హౌస్కే పరిమితమయ్యాడు. ఆయన అసెంబ్లీ రాకుండా ఫామ్ హౌస్లో మందు ఆగుకుంటా పరామర్శల పేరుతో తిరుగుతూ ఉన్నాడు. మీకు దమ్ము ధైర్యం ఉంటే కేసీఆర్ రమ్మని జూబ్లీహిల్స్ రేపొద్దున, కేటీఆర్ కాదు రమ్మని కేసీఆర్ని ఫామ్ హౌస్లో పులి పులి అంటారుగా, నీ ఫామ్ హౌస్ పులిని రమ్మని చెప్పు జూబ్లీహిల్స్కి. ఆయన చేసిన అభివృద్ధి చూపిస్తారు ఈరోజు ప్రజలు. ఈరోజు మేం కాదు చెప్పేది, ప్రజలు చెప్తా ఉన్నారు. దయచేసి జూబ్లీహిల్స్ ప్రజలు అలా ఒక్కసారి ఆలోచన చేయండి. జూబ్లీహిల్స్ ప్రజలకు చెప్పేందంటే నవంబర్ పదకొండవ తేదీన జరిగే ఉప ఎన్నికల్లో భాగంగా మీ యొక్క మీ యువకుడు, మీ తమ్ముడు, మీ విద్యావంతుడు naveen yadav గెలిపించి జూబ్లీహిల్స్ నియోజక అభివృద్ధికి పట్టం కట్టాలని చెప్పేసి congress పార్టీ తరఫున మేము కోరుతా ఉన్నాం మీ ఛానల్ ద్వారా.